ఫ్రెండ్స్, దొరికిపోయిన YCP, జగన్ని అవమానిస్తున్న టీడీపీ, ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలు పర్యటన సందర్భంగా తాము ఆయనకు పలు అంశాలపై వినతి పత్రాలు ఇచ్చినట్లు, వాటిపై ప్రధాని సానుకూలంగా స్పందించినట్లు YCP నాయకులు తమ సోషల్ మీడియా యాక్టివిస్టులు ద్వారా ప్రచారం చేస్తున్నారు. ఎటువంటి వినతి పత్రం ఇవ్వకుండానే వైద్య కళాశాల ప్రైవేటీకరణను నిలిపివేయాలని, వాల్మీకులను ఎస్టీలో చేర్చాలని YCP తరపున వినతి పత్రం ఇచ్చినట్టు ప్రచారం చేసుకుంటున్నారు. అధికారంలో ఉన్న ఐదు ఏళ్లలో YCP ఏనాడు ప్రధాని పర్యటనకు ప్రోటోకాల్ ప్రకారం ప్రతిపక్ష పార్టీని ఆహ్వానించలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని కార్యక్రమంలో ప్రోటోకాల్ ప్రకారం YCP ప్రజాప్రతినిధులను సైతం ఆహ్వానిస్తుంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన గౌరవాన్ని కూడా YCP ప్రజాప్రతినిధులు నిలబెట్టుకోకపోవడం లేదు. అయితే ప్రధాని కార్యక్రమాన్ని సైతం YCP తమ ఫేక్ ప్రచారాలకు వాడుకోవడంపై కేంద్రం నిఘా వర్గాలు ఆరా తీసినట్లు సమాచారం అవుతుంది. దీన్ని పట్టుకుని టీడీపీ అయితే మొత్తం మన జగన్ అయితే అవమానిస్తున్నట్టుగా తెలుస్తుంది. తీవ్రమైన అవమానమైన పదజాలాలతోటి జగన్ అయితే ప్రచారం చేస్తున్నట్టు తెలుస్తుంది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.